గొలుగొండ మండలం దారమల్లేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. 15, 16, 17 3 రోజుల పాటు ఈ ఉత్సవాల్లో సుమారు 75 మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరుగుతుందని, భక్తులకు ఎటువంటి అంతరాయం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరుగుతుందని గొలుగొండ ఎస్ఐ రామారావు తెలిపారు. ఇప్పటికే పంచాయతీ శాఖ అధికారులు, దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో ఆలయం వద్ద ముస్తాబవుతున్నాయి. దాతల సహకారంతో ఆర్టీసీ సిబ్బంది, నల్లబెల్లి గంగాధర జోగుంపేట గ్రామానికి చెందిన దంపతులు ఈరోజు ఆలయ మండపానికి ఒక గేటు బహుకరణ చేశారు. దీన్ని స్థానిక సర్పంచ్ ఆనంద్ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసి మరింత మంది దాతల ముందుకొచ్చి ఆలయం అభివృద్ధిలో భాగస్వాములు కావాలని సర్పంచ్ ఆనంద్ తెలియజేశారు. ఈ సందర్భంగా నల్లబెల్లి గంగాధర దంపతుల్ని పలువురు అభినందించారు. దేవుడి మందిరంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు లాంటివి, ఇలాంటి దాతా కార్యక్రమాలు చేయడం చాలా అభినందదగ్గ విషయమని ఆలయ అర్చకులు నాగభూషణ్, కోనేటి నాగభూషణ్ తెలిపారు. రేపు 3 రోజులు దేవాలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయని, ఈ పూజలు అన్నీ కూడా
స్వామివారికి నూతన
మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు కలెక్టర్ విజయకృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అనకాపల్లి జిల్లాలో దారపాలెంలో దారమల్లేశ్వర స్వామి ఉత్సవాలకి పోలీస్ శాఖ నుంచి 75 మంది సిబ్బందిని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి నర్సీపట్నం డిఎస్పీ శ్రీనివాసరావు నిన్న తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీ నుంచి కూడా 15 బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి ఆర్టీసీ డిఎం ధీరజ్ కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఏది ఏమైనా మహాశివరాత్రి ఉత్సవాలకి సుమారు 35,000 మంది నుంచి 40,000 మంది హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. అలాగే భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించాలి కాబట్టి వాళ్ళందరికీ కూడా అనకాపల్లి సత్యసాయి ట్రస్ట్ ద్వారా కూడా వాళ్ళందరితోటి కూడా పలహారాలు ఏర్పాటు చేసేందుకు కూడా దేవాదాయ శాఖ అధికారులు ఇప్పటికే సమాప్తమైందని చెప్పేసి ఈ ఆలయ కమిటీ చైర్మన్ అవ్వచ్చు, అలాగే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఆదిలక్ష్మి ఆనంద్ కూడా తెలియజేశారు. ఏది ఏమైనా 15, 16 3 రోజులు జరిగే ఉత్సవాలకైతే మాత్రం గొలుగొండ మండలం ఒక పండగ వాతావరణం నెలకొల్పబడుతుంది. ఆధ్యాత్మిక వాతావరణంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఆలయ అర్చకులు కోనేటి నాగభూషణం ఆధ్వర్యంలో 3 రోజులు కూడా ఇక్కడ పూజలు జరుగుతాయండి. మహాలింగాత్సవంలో ఇక్కడ ఈ ప్రాంతంలో లింగోద్భవ సందర్భంలో స్వామివారికి రుద్రాభిషేకం జరుగుతుంది. ఉదయం రాత్రి 8 గంటల నుంచి రాత్రి తెల్లవారు 3 గంటల వరకు కూడా స్వామివారి ఆలయంలో జాగరణ ఉంటుంది, రుద్రాభిషేకం కూడా ఉంటుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి వస్తారండి. వాళ్ళందరికీ కూడా వసతులు ఏర్పాటు చేయడం కూడా ప్రత్యేక ఏర్పాటు చేయడం కూడా చేయడం జరిగింది చెప్పారు. ఏది ఏమైనా మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు సమయంతో సందర్భంలో దాతలు కూడా ముందుకు వచ్చారు. ఆలయాన్ని ప్రత్యేకంగా రూపుదిద్దులు తీయించుకోవాలనే సంకల్పంతో ఈ దాతలు కూడా పలువురు దాతలు ముందుకు వచ్చి చూడొచ్చు, ఆలయాన్ని మంచిగా సుందరంగా తయారు చేశారు దాతల సహకారంతో. ఇక్కడికే మనం చూడొచ్చు, మెయిన్ గేట్ ఆధ్వర్యంలో ఉన్న బాగా ఈ ద్వారాన్ని ఆర్టీసీ అధికారులు, అంటే ఆర్టీసీ సిబ్బంది జోగంపేట గ్రామానికి చెందిన నల్లబెల్లి గంగాధర దంపతులు ఈ ఆలయానికి సింహద్వారంలో గేట్ను కూడా బహుకరణ చేశారు. వాళ్ళందరూ కూడా దాతలు ఎంతోమంది వచ్చి స్వామివారికి ప్రత్యేకంగా వాళ్ళకి కావలసిన ఏది కావాలంటే అది ఏర్పాటు చేయడంలో స్వామివారికి. వావుటూరు, నర్సీపట్నం, గొలుగొండ. ఏ సౌండ్ వచ్చింది వెనకాల?